మనం ఈరోజు murukulu చేసుకుంటున్నామండి. వెరైటీగా ఎప్పుడు చేసే murukulu కాకుండా ఎలా చేయాలనో చేసి చూపిస్తాను, కరకరలాడేటట్టు. మనం ఈరోజు murukulu చేసుకుంటున్నాము. అందుకొరకు నేను biyyam pindi తీసుకుంటున్నాను. నేను ఒక డబ్బా తీసుకున్నాండి, ఇంకొక డబ్బా తీసుకుంటా. రెండు డబ్బాలు తీసుకున్నా. ఇప్పుడు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాండి. నేను సగం తీసుకుంటాను, సగం డబ్బా సగం డబ్బా కార్న్ఫ్లోర్ తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకుందాం, కాగబెట్టుకుందాం నీళ్ళు. ఏ డబ్బాతోనైతే పిండి తీసుకున్నామో ఆ డబ్బాతోనే నీళ్ళు తీసుకుందాం. ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పోసుకోవాలి. రెండు మూడు పోస్తున్నాను. కార్న్ఫ్లోర్కు అవసరం లేదు, biyyam pindi వరకే పోసుకోవాలి నీళ్ళు. ఇప్పుడు నీళ్ళు వేడవుతున్నాయండి. ఇప్పుడు దీంట్లో నువ్వులు వేసుకుందాము. ఒక నాలుగు చెంచాల నువ్వులు వేస్తాను. ఉప్పు ఉప్పు ఒక రెండు చెంచాలు వేసుకుందాం. పసుపు ఒక అర చెంచా, ఒక మూడు చెంచాలు వేసుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు కలుపుకుందాం మనం. ఉప్పు కారము పసుపు అన్నీ వేసుకుందాం కదా. ఇట్లా కలుపుకుంటే మంచిగా కలగలుస్తుంది మసులుతుంటే. కార్న్ఫ్లోరు biyyam pindi అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం, కలగలిసేటట్టు. కార్న్ఫ్లోర్ ఎందుకు వేసుకున్నంటే కరకరలాడుతూ వస్తాయి murukulu, మంచిగా కరకర ఆడతాయి. నీళ్ళు మసులుతున్నాయండి, సిమ్లో పెడదాము. పెట్టి పిండి పోసుకుందాం.
పోసి మూత పెట్టేద్దాం ఒక ఐదు నిమిషాలు. ఇట్లనే ఇట్లా ఉడకాలండి ఒక ఐదు నిమిషాలు. మధ్యలో ఒక్కసారి ఇట్లా మధ్యలో ఒక్క దగ్గరే ఇట్లా అనేద్దాం. తర్వాత కలుపుకుందాం. ఇప్పుడు కలపను, ఇంకొక ఐదు నిమిషాలు ఉడకని కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందామండి. బంద్ చేసుకొని దించి కింద పెట్టుకుందాం. ఇప్పుడు ఆహా నువ్వు ఆన్ చేయలేదు. ఆవిరికి ఉడికిపోతుంది, పొడి పొడున్నా ఏం కాదు, ఎందుకంటే ఆవిరికి ఉడకబెట్టాం కదా, మూత పెట్టి ఒక పది నిమిషాలు మంచిగా ఉడికిపోయి ఉంటుంది ఆవిరికి. ఇప్పుడు ఇది ఎంత కలిపితే మంచిగా పొడి పొడి అంత ముద్దలాగా అవుతుంది కలుపుకుంటుంటే. వేడి మీదనే అంతా కలిపి కొద్దిసేపు వదిలిపెట్టేస్తే మళ్ళీ చల్ కొద్దిగా గోరువెచ్చున్నప్పుడు మంచిగా పిసుకొని చేసుకోవాలి. కొంచెం సేపు చల్లారనిస్తామండి, ఒక ఐదు నిమిషాలు. పిసుకోనికి రాదు, వేడి బాగుంది, అందుకొరకు చల్లారనిద్దాం. ఇప్పుడు కొంచెం చల్లగా అయిందండి, కొద్దిగా గోరువెచ్చి ఉంది, ఏం కాదు పిసుకోవచ్చు. ఇట్లా ఉన్నప్పుడు తీసుకుందాం. ఇంకా ప్లేట్లో తీసుకొని తాంబాలంలోకి వేసుకొని ఉండలు లేకుండా మంచి అంతా పిసుకోవాలి. కలి చాలు, నీళ్ళ తడద్దుకుంటా ఈ విధంగా విసుకున్నాండి. ఉండలు లేకుండా తడి నీళ్ళ తడి అద్దుకుంటా ఉండలు లేకుండా పిసుకుంటా కలుపుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టుకున్నాండి, స్టవ్ వెలిగించి నూనె పోసుకుందాం. నూనె పోసేసుకుంటున్నా.
మురుకులకు పావు తీసుకున్నాండి. లోపలంగా నూనె రాసుకుందాము, అంటుకోకుండా ఉంటుంది నూనె రాసుకుంటే. ఇప్పుడు దీన్ని కూడా రాసుకుందాము. నేను ఇది మూడింటిది రంధ్రాలది తీసుకుంటున్నాను. నేను మీడియం సైజు ఉంది, సన్న మంచిగా వస్తాయి ఇది. ఇప్పుడు ఈ పిండి కొంచెం కొంచెం తీసుకొని ఇలా ముద్దలా చేసి ఈ ముద్దను ఇంట్లో పెట్టేసుకోవాలి. నేను ఈ పేపర్ మీద చేసుకుంటున్నానండి, కవర్ మీద కాకుండా. కవర్ మీద అయితే అతుకపోతుంది మనం తొందరగా వేయకపోతే. పేపర్ మీద అయితే మంచిగా వస్తాయి మనం తీసుకుంటుంటే చేయికి కూడా వేసేటప్పుడు. నూనె నూనె కాగిందండి, వేసుకుందాము. ఇప్పుడు రెండో వైపు కూడా మళ్ళీ వేసుకుందాము. కాలినాయండి murukulu, తీసుకుందాము. ఇవి కొంచెం ఎట్లా అంటే నూనె బాండిలోకి వెళ్ళిపోతుంది, తినేమ్మటి రాకుండా. అయిపోయినాయండి చేసుకోవడం అన్నీ. లాస్ట్ why ఇది స్టవ్ బంద్ చేసుకుందాం.
సంక్రాంతి పండుగకు murukulu రెడీ అయిపోయినాయండి.